హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు ఎపిసోడ్ చాలా స్పెషల్, దసరా స్పెషల్ ఎపిసోడ్ ఇది. ఎందుకంటే ఇందులో నేను చూపించబోతున్న కలెక్షన్ నవరాత్రులు స్పెషల్ కలెక్షన్, 9 కలర్స్ చూపించబోతున్నాను. సో ఈ నవరాత్రులకి మీరు కనుక స్పెషల్ డేస్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ బెనారస్ పతాని శారీస్ ది బెస్ట్గా ఉంటాయండి. రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి, ఎందుకంటే మనది ఆల్రెడీ హోల్సేలే కాబట్టి మీరు సింగిల్ శారీ అయినా, ఇప్పుడు నవరాత్రులు కాంబినేషన్ అన్నాం కాబట్టి పోనీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ లేకపోతే ఒక కమ్యూనిటీలో వాళ్ళు అందరూ కలిసి నవరాత్రులు స్పెషల్గా సేమ్ శారీస్ కావాలి అనుకున్నా కూడా 9 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఏంటంటే బనారస్ పతాని న్యూ కలెక్షన్ శారీస్. ఇవి మీకు చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇలాంటి శారీస్ నేను ఇంకా ప్రతి ఎపిసోడ్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ తీసుకొస్తూ ఉంటాను. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోతున్నట్లయితే కనుక మిస్ అవ్వకుండా ఉంటారు, అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. వీటితో పాటుగా రేట్స్ అవి ఎలా ఉంటాయి అనేది కూడా మీరు అప్డేటెడ్గా ఉంటారు. అలాగే మీకు నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. నేరుగా విజిట్ చేస్తే కనుక Rameshwari Silks ఒక బిగ్ హోల్సేల్ స్టోర్ ఇది, చాలా పెద్దది. ఇందులో అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. Designer sarees, partywear sarees, bridal collections, వీటితో పాటుగా నైటీస్, కుర్తీస్, లెహెంగాస్, డ్రెస్సెస్ అన్ని వెరైటీస్ దొరికేస్తాయి. నేను చూపిస్తున్నాను నవరాత్రులు స్పెషల్. ఫస్ట్ చూస్తున్నది ఏంటంటే కొంచెం డార్క్ వైన్ కలర్ ఈ షేడ్లో ఉంది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి ఎల్లో కలర్, సంపెంగి ఎల్లో అది ఇచ్చారు. శారీ అంతా చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఇక్కడ అంతా కూడా మనకి కొంచెం ఈ పైతాని ఆ టైప్ ఉంటుంది కదా, ఆ టైప్ కలర్ కాంబినేషన్స్లో మధ్యలో డిజైన్, 2 సైడ్స్ గోల్డెన్ జరీ వస్తుంది. కాంట్రాస్ట్ బాగా ఇచ్చారు. శారీ కూడా ఎంత అంటే ఒక ఈ మైసూర్ సిల్క్ ఇవన్నీ ఉంటాయి చూడండి, కొంచెం షైనింగ్తో ఆ టైప్లో ఉంది మాట. బెనారస్ పతాని సిల్క్, దీని మీద చిన్న చిన్న గోల్డెన్ బూటీస్, అలాగే అక్కడక్కడ కొంచెం బిగ్ బూటీస్ ఇచ్చారు కదా, అవేమో కాంట్రాస్ట్ కలర్స్, అన్ని కలర్స్ ఇచ్చారు. గ్రీన్, రెడ్, ఎల్లో ఇలా అన్ని కలర్స్ యాడ్ చేశారు. త్రోట్ శారీ అంతా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇలా సింగిల్ ప్లీట్ వేసుకున్నా చాలా బాగుంటుంది శారీ అయితే. పైన బార్డర్ కొంచెం సింపుల్గా ఉంటుంది, కింద బార్డర్ బాగా హైలైట్ అవుతుంది. ఇది ఫ్రంట్ లుక్. పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది. ఈ కలర్ చాలా ఎస్పెషల్లీ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అన్ని మల్టీ కలర్స్లో మనకి ఈ పళ్ళుని డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారు ఎల్లో కలర్, అయితే దాని మీద చిన్న చిన్న బుట్టీస్తో మెటీరియల్ కూడా మంచి షైనింగ్తో ఉంది కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది లుక్ అనేది. మరి ఈ దసరాకి స్పెషల్గా వచ్చిన నవరాత్రుల కలెక్షన్ ఇది, బెనారస్ పతాని. శారీ ప్రైస్ వచ్చేసి 2456 రూపీస్. ఇది ఒకటే కాదు, 9 కలర్స్ అన్నాను కదా, ఇప్పుడు 1 by 1 colours చూపిస్తాను. డిజైన్స్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న కలర్ కాంబినేషన్ గ్రీన్. గ్రీన్కి కాంట్రాస్ట్ రామనీలం ఇచ్చారు. సో చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఈ కలర్ గ్రీన్. ఇప్పుడు మనం మామూలుగా అమ్మవారి దగ్గర కలర్ ఫస్ట్ చాయిస్ ఏంటంటే ఈ రెడ్ కలరే. రెడ్ కలర్లో చూస్తున్నాం శారీ. దీనికి కాంట్రాస్ట్ కలర్ ఏంటంటే ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టుగా పర్పుల్ కలర్ ఇచ్చారు. ఇది కాంట్రాస్ట్. ఇది కొంచెం సటిల్ గ్రీన్లోకి వస్తుంది. ఈ గ్రీన్కి కాంట్రాస్ట్ ఏంటంటే పర్పుల్ కలర్ ఇచ్చారు.
స్టైలిష్గా ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఇప్పుడు మనం చూస్తున్నది ఎల్లో, డార్క్ ఎల్లో, అంటే మస్టర్డ్ ఎల్లోకి దగ్గరగా ఉన్న ఒక డిఫరెంట్ షేడ్ ఇది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది. ఇప్పుడైతే అందరికీ డార్క్ కలర్లో, డార్క్ బాటిల్ గ్రీన్లో ప్రతి ఒక్కరి దగ్గర ఒక శారీ అయితే కంపల్సరీగా ఉంటుంది. లేకపోతే మాత్రం కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే చాలా బాగుంటుంది అన్నమాట ఇది. ఈ డార్క్ బాటిల్ గ్రీన్కి కాంట్రాస్ట్ పర్పుల్ వచ్చింది. క్రీమ్ కలర్ ఇదైతే ప్రతి సెట్లో ఒకటి కంపల్సరీ ఉండాలి, ఉంటుంది. బేజ్ కలర్, క్రీమ్ కలర్ అనుకోవచ్చు. ఇది లైట్ కలర్, దీనికి కాంట్రాస్ట్ డార్క్ నావీ బ్లూ, పర్పుల్కి దగ్గరగా ఉన్న నావీ బ్లూలో ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్నది సీ గ్రీన్లో డార్క్ షేడ్, దీనికి కాంట్రాస్ట్ ఎల్లో కలర్, అంటే సటిల్గా ఉంటాయి రెండు కలర్స్ కూడా. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చాలామంది అంటే పెళ్ళిళ్ళకి బ్రైడల్ కలెక్షన్లో కూడా ఒకసారి ఈ కలర్ కాంబినేషన్ కంపల్సరీగా ఉపయోగిస్తారు. అలాంటి కాంబినేషన్. శారీ వచ్చేసి half white, contrast beautiful red colour, మంచి మిర్చి రెడ్, చాలా బాగుంది ఇది కూడా. 2456 రూపీస్ పడుతున్నవి హోల్సేల్ ప్రైస్లో. సో చూసారు కదా దసరా నవరాత్రుల స్పెషల్ కలెక్షన్ చాలా బాగుంది కదా, మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో. నేను ముందుగా చెప్పినట్లుగా మీరు అందరూ ఒక కమ్యూనిటీలో ఉండేవాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఒక గ్రూప్గా కొనుక్కోవాలనుకున్నా, ఒకే పర్సన్ అన్ని 9 డేస్కి తగ్గ కలెక్షన్ కొనుక్కోవాలనుకున్నా ఇదైతే మీకు చాలా బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అన్ని పట్టు చీరలు, బెనారస్ పతానీ శారీస్ ఇవి గ్రాండ్ పట్టు లుక్ ఇస్తాయి మీకు, మంచి షైనింగ్తో పాటుకు డిజైన్ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి మీరు కొనుక్కుంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ అండ్ ఇంకా మిగతా కలర్స్ కూడా నాకు తెలిసి మీరు ఖచ్చితంగా రిఫర్ చేస్తారు, లేకపోతే మీరే కొనుక్కుంటారు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ కాంబినేషన్స్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి చాలా చాలా కలెక్షన్స్ మా దగ్గర ఉంటాయి కాబట్టి అవి కూడా ట్రై చేయాలనుకుంటే Rameshwari Silks తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇది ఒక బిగ్ హోల్సేల్ స్టోర్. మా Address వచ్చేసి Rameshwari Silks, Habsiguda, VV Nagar, street number 8, beside lane, Spencer super market. Visit చేయండి, మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేస్తూనే ఉంటారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.